హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ మన ఛానల్లో బుధవారం ఏదైతే సేల్కి పుంజులు పెట్టామో అవైతే సేల్ అయిపోవడం జరిగింది. ఇది ఫస్ట్ పుంజు డేగ, ఇది రెండవది ఎర్రంటల నెమలి, ఎర్రంటల నెమలి డేగ. ఇది వచ్చేసి గౌడ్ నెమలి అని చెప్పాం కదా మన ఛానల్లో. బుధవారం అయితే సేల్కి పెట్టాము. ఇవన్నీ సేల్కి పెట్టిన వాటిల్లో మొత్తం ఐదు అయితే అయిపోవడం జరిగింది. ఐదిట్లో ఇది థర్డ్ది గౌడ్ నెమలి. ఫోర్త్ వచ్చేసి మళ్ళీ డ్యాగ ఫోర్త్ది. ఇది మూడు పందాలు అయితే చేసింది మన దగ్గరే, అదే అమ్మ దగ్గర మూడు పందాలు అయితే చేసింది డ్యాగ.
ఉమ్,
ఇది కూడా సేల్కి అయితే చేయడం జరిగింది. మొత్తం నీట్గా పార్సిల్ చేసి పక్కన పెట్టుకున్నాం. తర్వాత వచ్చేసి ఫిఫ్త్దే ఇది తెల్ల నెమలి.
ఉమ్, పెట్టేసి.
మొత్తం ఐదైతే పార్సల్ పంపించడం జరిగింది. పార్సల్ తీసుకున్న వాళ్ళు మన దగ్గర పర్చేస్ చేసిన వాళ్ళు వైజాగ్ వాళ్ళండి. వైజాగ్లో షేక్ రహమతుల్లా గారని ఒకేసారి ఐదైతే తీసుకోవడం జరిగింది. మన ఛానల్లో వీడియో చూసి నీట్గా ప్యాక్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నాం. నైట్ పన్నెండు గంటలకైతే బస్సు వచ్చింది అన్నారు.
అది ఎందుకులే తీరా నాయన. ఇవ్వు అన్నగంది.
అనుకున్న టయానికి బస్సు వచ్చేసింది. నీట్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి బస్సులోకి ఎక్కించేసాం.
ఆ, ఇది ఒకరికే అన్న.
ఒక్కొక్కటి మొత్తం ఫైవ్ ఇచ్చేసింది.
అమౌంట్ అన్న.
ఐదు వచ్చేసి బయలుదేరి కస్టమర్ తీసుకున్నారు. షేక్ రహమతుల్లా.